महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः परमेश्वरस्वरूपमयेन ज्योतिषवास्तु मरि इतर अनेकमय शास्त्रं मनकन् महर्षिकी नमस्कारं हयग्रीव हयग्रीव हयग्रीवेति तस्य यो वदेत् तस्य कन्या वाणीजनुकन्याप्रवाहवत् अरुणां करुणातरङ्गिताक्षीं द्रुतपाशाङ्कुशपुष्पवानचापाम् अनिमादिभिरावृतां मयूकैः అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మనం గత వీడియోలో శుక్రగ్రహం గురించి గురుగ్రహం గురించి తెలుసుకున్నాము ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అది జాతకం లేని వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటిది ఈరోజు మనము కుజగ్రహము చాలామంది చూడండి కుజదోషం ఉంది నా కుజుడు బాలేడు అందుకే వివాహం అవ్వట్లేదని రకరకాల ఉంటాయి అసలు కుజుడు యొక్క ప్రభావం కేవలం వివాహం మీదే ఉంటుందా కుజుడు బాగుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి కుజగ్రహం గనక స్పాయిల్ అయినట్లయితే ఎక్కడా భయపడకుండా మనం ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా బయటపడతాము దానం కానివ్వండి భగవత్ స్మరణ కానివ్వండి ఏం చేసుకోవాలి బాగుంటే ఎటువంటి మంచి ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క లగ్నరీత్యా ధనుర్లగ్నము ధనసు రాశి మేకు కూడా ఈ కుజుడు శుభుడే సహజంగానే శుభత్వం ఉంది కుజుడికి పంచమాధిపత్యం వల్ల అయితే ఇక్కడ ఈ ధనసు లగ్నానికి ఈ కుజుడి యొక్క మహాదశ వచ్చినప్పుడు కానీ ఈ కుజుడు ఏమిస్తాడంటే సంతానం కలిగినప్పటి నుంచి ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటారో వారికి మంచి ఫలితాలు ఇస్తాడు ఇక్కడ కుజుడు అలాగే లగ్నంలో ఉన్నాడు అనుకోండి కుజుడు మంచి తెలివితేటలు ఉంటాయి ఎందుకంటే పంచమాధిపతి కాబట్టి కాకపోతే లగ్నంలో ఉన్నప్పుడు అయిపోయిన విషయాలను ఎక్కువగా వీళ్ళు స్మరించుకుంటూ ఉంటారు అప్పుడు అలా జరిగింది ఇప్పుడు ఇలా జరిగిందని అది కొంచెం ఉంటుంది బట్ డిపెండ్ ఆన్ ఆ కుజుడు ఎంత బాగున్నాడు ఎంత పాడయ్యాడనే దాని మీద వీళ్ళ తెలివితేటలు ఆధారపడి ఉంటాయి ఉదాహరణకు రెండులో ఉన్నాడు అప్పుడేంటంటే విదేశీ ధన యోగం అక్కడ కూడా ఇస్తాడు కాకపోతే రెండులో ఉన్నప్పుడు మాత్రం కాస్త తండ్రి ఆస్తిని కూడా ఇవ్వడం జరుగుతుంటుంది కాకపోతే ఇక్కడ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ఆస్తికి సంబంధించిన కారకుడైన కుజుడుతో పాటు గురువు ఎలా ఉన్నాడు కుజుడున పొజిషన్ ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఉదాహరణకి ఇదే కుజుడు మూడులో ఉన్నాడు అనుకోండి ధనస్సు లగ్నానికి అప్పుడు మాత్రం ఏమవుతుంటుందంటే తోబుట్టూల మూలంగా మీకు అంటే మీరు పెట్టేటువంటి ఖర్చులు కొంత తోబుట్టువులు సహకారం ఉంటుంది అదే గుజ్జుడు పాడైతే తోబుట్టూల మూలంగా ఎక్కువ ఖర్చులు అవుతూ ఉంటాయి ఇక్కడ మూడో స్థానం అనేటువంటి తోబుట్టుల స్థానంలో ఖర్చుల స్థానాధిపతి వచ్చి కూర్చున్నాడు అలాగే పంచమాధిపతి కూడా అక్కడే వచ్చి కూర్చున్నాడు అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇంటెలిజెన్స్ ఎక్కువగా ఉంటుంది కాకపోతే ఏంటంటే పౌరుష పరాక్రమాలు ఎక్కువగా ఇస్తాడు కానీ తోబుట్టులతో ఖర్చు ఉందా లేదా అనేటువంటిది మాత్రం అంటే మీరు వాళ్ళకి రుణపడున్నారా మీకు వాళ్ళు రుణపడున్నారా అనేటువంటిది గుజుడు పొజిషన్ చెప్తుంది అలాగే నాలుగులో ఉన్నప్పుడు ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్స్లో పర్టికులర్గా మీకు ధనుర్లగ్నానికి ఫోర్త్ హౌజ్ అనేటువంటిది పూర్వీకుల ఆస్తులు ఇస్తుందండి గుర్తుపెట్టుకోండి అంటే తాతగారి ఆస్తి ఏదైతే ఉంటుందో తండ్రి గారికి రావడము తండ్రి గారి నుంచి రావడం అయితే తాతగారి ఆస్తికి స్థానమైనటువంటి చంద్రుడు బాగుండాలి చంద్రుడు పాడేడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే యాస్ట్రాలజీ అనేటువంటిది ఒక గ్రహం ఒక దగ్గర ఉన్నప్పుడు ఇంకో గ్రహంతో ఉండేటువంటి సంబంధాలు ఎలా ఉన్నాయి మిగతా ఎనిమిది గ్రహాలు ఎలా ఉన్నాయి అటువంటి తీసుకోవాలి అదేవిధంగా పంచమంలో ఉన్నాడు కుజుడు పంచమాధిపతి పంచమంలో ఉంటే మంచిదే దానివల్ల ఏమిటంటే సంతానం కలిగినప్పటి నుంచి ఒక రేంజ్ ఒక స్టేజ్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అండ్ అట్లాగే సంతానం కాస్త ఎక్కువగా జాబ్ హోల్డర్స్గా మిగిలిపోతూ ఉంటారు కానీ అదే మీ ధనాధిపతి కనుక పంచమ సంబంధాలతో బుధుడితో కనెక్ట్ అయితే అప్పుడు మళ్ళీ బిజినెస్ పీపుల్ అవుతారు ఆరులో ఉన్నాడు కుజుడు ఉదాహరణకి తెలివిగా శత్రువుని జయిస్తారు ఏళ్ళలో ఉంటే కాస్త ఇష్టపడిన వారిని వివాహం చేసుకుందాం అనుకునేటువంటి వీటిలో కొంత స్ట్రెస్ ఉంటుంది కానీ సంతానం మాత్రం శత్రు క్షేత్రంలో ఉన్నప్పుడు బుధక్షేత్రం అయినందుకు మంచి తెలివితే అట్లా మంచి పొజిషన్లోకి వెళ్ళడం జరుగుతుంది ఏళ్ళలో ఉన్నప్పుడు అదే ఎనిమిదిలో ఉంటే మాత్రం సంతానం విషయంలో కొంత ఇబ్బందులు వస్తాయి అంటే మిస్క్యారేజెస్ అవ్వడము కొంచెం సంతానాన్ని వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అదే తొమ్మిదిలో ఉన్నాడు అనుకోండి కుజుడు భక్తి యోగము ఆధ్యాత్మిక యోగాలు బాగుంటాయి కానీ అదే కుజుడు కనుక దశమంలో ఉన్నప్పుడు లగ్నానికి శుభుడై క్రియేటివ్ ఫీల్డ్స్ వల్ల వీళ్ళకి ఉంటుంది తెలివిగా వీళ్ళు సంపాదించుకుంటారు కాకపోతే ఎంతైనా శత్రుక్షేత్రం కాబట్టి అక్కడ చేసేటువంటి జాబ్లో కొంత స్ట్రెస్ అనేటువంటిది కూడా వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ కుటుంబం అంటే శత్రుక్షేత్రంలో క్షేత్రంలో పంచమాధిపతి ఉన్నందుకు సంతానం దూరంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది అదేవిధంగా అంటే చదువు కోసం అన్ని రకరకాల ప్రాంతాలు వెళ్ళడం అంతేగాని ఇంట్లోంచి పారిపోవడం కాదు అదే పంచమాధిపతి బా వ్యయాధిపతి అయిన కుజుడు లాభంలో ఉన్నట్లయితే మీ తెలివితేటలతో వ్యాపారాల్లో బాగా రాణించడం జరుగుతుంది పన్నెండో అధిపతి కనుక పన్నెండులో ఉన్నాడు పంచమాధిపతి కూడా అయ్యాడంటే కనుక సంతానం ఖచ్చితంగా విదేశాలకు వెళ్తుంది అయితే మీకు కుజుడు పాడయ్యాడు మీ జన్మజాతకంలో అంటే శని కుజ రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవు బెల్లము క్యారెట్స్ తినిపించండి ఎక్కువగా లక్ష్మీనరసింహస్వామి ఆరాధన చేయండి అనేవి అలా బాగుంటుంది ఈ కుజగ్రహ సంబంధించిన విషయంలో అనేక మందికి చాలా అపోహలు ఉన్నాయి ఏమిటంటే లగ్నానికి శుభులు పాపులు అనేటువంటి కాన్సెప్ట్ తెలియక లగ్నం నుంచి ఎక్కడున్నా కుజుడు పాపనే అనుకుంటున్నారు కాదు ఒకటి గుర్తుపెట్టుకోండి మనకి పరాశర మహర్షి చెప్పినటువంటి శ్లోకాల్లో సర్వే త్రికోణ నేతారో గ్రహాహ శుభఫలప్రదాహ అని చెప్పడం జరిగింది అంటే త్రికోణాధిపతులు కనుక అయినట్లయితే వాళ్ళు శుభ ఫలితాలు ఇస్తారు అంటే ఏ లగ్నానికి శుభులు అసలు కుజుడు తీసుకుంటే మేషము కర్కాటకము సింహము వృచ్చికము ధనస్సు మీన లగ్నానికి శుభుడు అవుతాడు ఎందుకు లగ్నానికి లగ్నాధిపతి కర్కాటకానికి ఏమో పంచమాధిపతి సింహానికి భాగ్యాధిపతి వృచ్చికానికి కూడా లగ్నాధిపతి అవుతాడు ధనుల ధనస్సుకేమో పంచమాధిపతి మీనానికి భాగ్యాధిపతి త్రికోణాధిపత్యాలు వచ్చాయి కదా మరి మిగతా ఏ లగ్నాలకు పాపులు అవుతారు అంటే వృషభం సప్తమాధిపతి మారకుడు అవుతాడు మిథునం సష్టమాధిపతి అవుతాడు కన్యా తృతీయ అష్టమాధిపతి అవుతాడు అదేవిధంగా తుల ద్వితీయ సప్తమాధిపతి అవుతాడు మకరం చతుర్థ లాభాధిపతి మరి లాభం వచ్చింది కదండి అంటే అలా కాదు కోణాధిపత్యమే రావాలి అదేవిధంగా కుంభం తృతీయ దశమాధిపతి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లగ్నానికి శుభుడైనా పాపైనా ఒక్క విషయం ఆ గ్రహము ఉన్న ప్లానెట్ ఎక్కడైతే ఉందో అక్కడ బాగుందా బాలేదా ఎలా అంటే ఒక్కోసారి చూడండి మనకి మన ఇంట్లో పర్సనే వ్యసనాలకు గురయ్యాడు అంటే రకరకాల డ్రింకింగ్స్ కానీ వాటికి వీటికి హ్యాబిట్స్కి గురైపోయాడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని కూడా దొంగతనం చేసి తీసుకెళ్ళి అక్కడ ఆ వ్యసనాలు గురవడం వల్ల వాటికి ఖర్చు పెట్టేస్తాడు అంటే ఏమిటి వీడు పాడైంది మన ఇంట్లో వాడే ఆ అబ్బాయి ఆ తల్లిదండ్రులు పుట్టాడు చక్కగా ఇంట్లో పెంచారంతా ఉంది కానీ ఎందుకు మరి సొంత వాళ్ళే కదా అంటే ఆ పర్సన్ వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని తీసుకెళ్ళలా అయితే తాగుడుకు అలవాటు పడ్డాడో ప్లానెట్ లగ్నానికి శుభుడైనప్పటికీ ఒక్కొక్కసారి ఆ ప్లానెట్ ఆ రకంగా పనిచేస్తుంది దాన్ని పిఏసి అంటారంటే ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ మరి శుభ లగ్నాలు శుభుల గురించి చెప్పుకున్నాం పాపుల గురించి చెప్పుకున్నాం మరి పాపులు కూడా అలా రిజల్ ఏమైనా రివర్స్ రిజల్ట్స్ ఇస్తారా అంటే ఉంటుంది అంటే ఈ లగ్ కొన్ని లగ్నాలు పాపులు అనుకున్నాం ఏవేవి వృషభము మిథునము కన్యా తుల మకర కుంభ లగ్నాలు లగ్నాలు అయితే ఈ లగ్నాలకి కుజుడు పాపి ఫైన్ కానీ ఒక్కొక్కసారి ఇది కనుక వెళ్ళి శుభ నక్షత్రాల్లోని శుభరాశుల్లో ఉన్నప్పుడు అది శుభ ఫలితాలు ఇచ్చేస్తుంది పాపత్వం పోతుంది ఎలా అయితే మనకు సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా బయట ఎవరో పరిచయమై వాళ్ళు మన పట్ల కేర్ చూపిస్తారు ఒక్కోసారి మన పట్ల ప్రేమ చూపిస్తారు ఎంతో నమ్మకంగా ఉంటారు కొంతమంది అందరూ అనట్లేదు నేను కొంతమంది మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు అలాగా బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా అది మనుషుల తత్వాలని బట్టి వాళ్ళు ఎలా మనతో ప్రవర్తిస్తారో లగ్నానికి శుభుడైనా పాపైనా ప్రవర్తన జరుగుతుంది అయితే ఏంటంటే లగ్నానికి శుభుడై ఇంకా శుభగ్రహాలతో కలిస్తే ఇంకెక్కువ శుభం ఉంటుంది పాపై పాపగ్రహాలతో కలిస్తే ఇంకా ఎక్కువ పాపం ఉంటుంది ఎందుకు చెప్తున్నాను అంటే మాట చాలామంది ఈ కుజ సంబంధించిన విషయంలో కుజదోషము అనే చాలా బాగా పట్టుకుంటారు ఏమండి కుజదోషం ఉందంట కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళతోనే వివాహం చేయాలి అంటూ ఉంటారు అదొక కాన్సెప్ట్ కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళతో వివాహం చేయాలని కానీ వివాహ ప్రక్రియ వివాహ సంబంధించినటువంటి విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాల్సిన విషయం ఏంటంటే మీరు సప్తమ స్థానాధిపతి అంటే మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటున్నారో అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు సెవెంత్ లాడ్ ఎలా ఉన్నాడు వివాహ కారకుడు ఎలా ఉన్నాడు పన్నెండవ స్థానాధిపతి ఎలా ఉన్నాడు ఇవి ప్రధానంగా తీసుకోవాలంటే సెవెంత్ లాడ్ అండ్ ట్వెల్త్ లాడ్ దీంతోపాటు స్త్రీలకైతే కుజగ్రహం ఇప్పుడు మనం కుజగ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం కదా కుజుడు ఎక్కువ స్పాయిల్ అయితే స్త్రీలకు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అంతేగాని పురుషులకు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది పురుషులకు కూడా ఉంటుంది కానీ అది వేరే విధంగా ఉంటుంది అయితే ఇక్కడ మీరు ఎప్పుడూ అర్థం చేసుకోవాల్సింది కుజుడు ఓన్లీ సప్తమ స్థానంలోనే పన్నెండవ స్థానంలో పాడైతే మాత్రమే వివాహం మీద ఎఫెక్ట్ ఉంటుంది ప్రతి ప్లేస్లో ఎఫెక్ట్ ఉండదండి ఎలా అంటే ఇప్పుడు లగ్నంలో పాడయ్యాడు జీవుడు యొక్క స్ట్రెంగ్త్ని కోల్పోతాడు లేదా మూర్ఖంగా తయారవుతాడు ధనస్థానంలో పాడేయడం అప్పుడు కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు వస్తాయి కానీ వివాహం విషయంలో అవ్వాలంటూ లేదు అక్కడ సప్తమ స్థానాధిపతి కూడా కలిస్తే అప్పుడు వివాహం మీద ఉంటుంది మూఢలో పాడయ్యాడు ఉదాహరణకి అప్పుడు సిబ్లింగ్స్తో గొడవలు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి అలా ఏ స్థానంలో పాడైతే ఉదాహరణకి నాలుగో స్థానంలో పాడయ్యాడు కుజుడు అలాంటప్పుడు వాళ్ళు ఆ కుజుడు ల్యాండ్స్ కారకుడు కాబట్టి ల్యాండ్స్ కొనుక్కోకూడదు అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలనే విషయం తెలుసుకోవాలి లేదా అతని పేరు మీద కొనుక్కోకుండా అతని జీవిత భాగస్వామి పేరు మీద పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి ఈ జాగ్రత్తలు పాటించాలి పంచమంలో పాడైపోయాడు అప్పుడు ఏమవుతుంది వాళ్ళకి మిస్క్యారేజెస్ అవ్వడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి లేదా పిల్లలు పుట్టిన పిల్లలు చాలా స్వభావంగా ఉండడం అలా ఏ ఏ ప్లానెట్ అంటే కుజుడు ఎక్కడికి వెళ్ళి పాడై ఉన్నాడు ఆరైతేనేమో ఈ యొక్క శత్రుత్వాలు ఎక్కువగా పెరగడం శత్రువుపై జయం అంటే శుభత్వం పొంది ఆరులో ఉన్నాడు అనుకోండి శత్రుపై జయం ఉంటుంది పాపత్వం పొంది ఆరులో ఉన్నాడు అనుకోండి శత్రు పేడ ఎక్కువగా ఉంటుంది చాలామంది అంటుంటారు ఏమండి మాకు బాగా శత్రువులు ఉన్నారండి అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా మీకు సప్తమంలో పన్నెండులో ఉంటే వివాహం మీరు చూపిస్తుంది ఎఫెక్ట్ అన్నాను కదా అలాంటప్పుడు చక్కగా మీరు గోవుకి క్యారెట్స్ బెల్లము తినిపించడము ఇవి చేస్తున్నట్లయితే ముఖ్యంగా కుజుడు శని కలిసి ఉన్నారనుకోండి గోవుకి బెల్లము క్యారెట్స్ తినిపించినట్లయితే తొందరగా దాని యొక్క ఉపశమనం అనేటువంటి లభిస్తుంది అదేవిధంగా కొంతమంది కుజదోషం కాస్త కుజదోషంలా కాకుండా సర్పదోషంగా మారుతుంది రాహుతో కలిసినప్పుడు అలాంటప్పుడు రాహుకేతులు పూజ చేయించుకోవడము కుజ రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము ఇవి చేస్తూ ఉండాలి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలకు వెళ్తున్నట్లయితే కూడా బాగుంటుంది అయితే ఇక్కడ ఏంటంటే మనకు ఆయుష్ని శని భగవానుడు ఎలా ఇస్తాడు కుజుడు కూడా ఆయుష్ని నిర్ధారం చేస్తూ ఉంటాడు ఎందుకంటే లగ్న అష్టమాధిపతి కుజుడు బాగా పాడయాడు అనుకోండి అందుకే జండ్ సడన్ డెత్ అంతా ఉంటాం అసలు అనుకోలేదండి సడన్గా స్ట్రోక్ వచ్చింది సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది వెళ్తే వెళ్తే యాక్సిడెంట్ అయింది అంటూ ఉంటాం బికాజ్ ఆఫ్ కుజుడు పాత్ర అక్కడ ఉంటుంది మరి ఇలా గ్రహాలు ఇలా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి అసలు జాతకమే లేదు ఏమీ లేదు కానీ మాకు లైఫ్లో ఎక్కువగా భూమి మూలంగా ఇబ్బందులు వస్తున్నాయి అన్నదమ్ముల మూలంగా ఇబ్బంది వస్తుంది యాక్సిడెంట్స్ అవుతున్నాయి లేనట్లయితే బాడీలో స్ట్రెంగ్త్ లేనట్టుగా ఉన్నాము ఎనర్జిటిక్గా లేకపోతున్నాము అంటే దాని అర్థం మీ జా జన్మజాతకంలో కుజగ్రహం పాడైందని అలాంటప్పుడు మీరు చేయవలసింది చాలా సింపుల్గా కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ లక్ష్మీనరసింహ స్వామి ఆరాధన కానీ లేనట్లయితే ఆంజనేయ స్వామి ఆలయాలకు కానీ రెగ్యులర్గా వెళ్ళడం చేయండి లేనట్లయితే ఇంట్లోనే పుష్పాలు వేస్తూ ఆ స్వామివారి అమ్మవారిని తలుచుకోండి అప్పుడేమవుతుందంటే ఈ కుజగ్రహ ప్రభావం పూర్తిగా తగ్గుతుంది పూర్వజన్మల్లో మనం చేసినటువంటి కర్మలే ఈ రూపంలో వస్తాయి అంటే పూర్వజన్మల్లో ఎవరైనా ల్యాండ్ తీసుకున్నాము ఈ రూప ఈ జన్మలో మన ల్యాండ్ ఇంకొరవరు లాక్కోవడమో లేకపోతే ల్యాండ్ కొనలేని పరిస్థితి రావడమో ఇబ్బంది పడ్డము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నదమ్ములతో సఖ్యత లేకుండా అన్నదమ్ములు ఇబ్బంది పెట్టాము అప్పుడు ఈ జన్మలో అన్నదమ్ముల ద్వారా ఇబ్బందులు గొడవలు వస్తూ ఉంటాయి అలాగా ఒక్కొక్క అంటే ఒక వ్యక్తి తనంతట తాను స్వయంగా నిలబడదామనుకునేటప్పుడు మీరు ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టాలి ఈ జన్మలో ఏమైపోతుందంటే మీరు నిలబడే స్థితిలో కూడా కోల్పోతుంటారు అలా మనం చేసినటువంటి కర్మే ఈ రూపంలో ఇక్కడ వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది మనం అనుభవిస్తూ ఉంటాం అంతేకాని కుజుడు ఏదో మన మీద పగబెట్టుకొని వచ్చి ఆయన ఏం చేయడు మనం చేసుకున్న కర్మ కుజుడు రూపంలో వస్తుంది ఇట్లాంటివన్నీ గొడవలు కావచ్చు ఈ భూములు కావచ్చు ఫ్యాక్టరీస్ కొంతమంది చూడండి ఫ్యాక్టరీ పెట్టి నష్టపోతుంటారు అంటే ఏమిటి పూర్వజన్మల్లో ఒక మంచి ఫ్యాక్టరీ మీకు ఎవరైనా అప్పచెప్తే మీరు దాన్ని కాస్త లాస్ట్లోకి తీసుకెళ్ళి కావాలని పని కట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లయితే మీరు ఈ జన్మలో ఫ్యాక్టరీలు పెట్టి ఇబ్బంది పెడతారు ఇది వెరీ క్లియర్లీ మనకి కర్మ విపాకము అనేటువంటి గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు నేను చెప్తున్నాను అన్నీ కూడా కాబట్టి చాలామంది భూములు కబ్జాలు చేస్తుంటారు ఈ జన్మల్లో వాళ్ళకి శాస్త్రం ఏం చెప్పిందంటే విపాకం అనేటువంటి గ్రంథము వెయ్యి జన్మలు మలములో పురుగుగా పుడతాడట వ్యక్తి కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రే నమహా